పోలీసు వ్యవస్థకు కొత్త శక్తి. కంటికి రెప్పలా ప్రజలకు భద్రత కల్పిస్తూ విధి నిర్వహణలో కుటుంబ జీవితాన్ని పక్కన పెట్టి ప్రాణ త్యాగాలకు కూడా వెనకాడకుండా పనిచేసే పోలీసులు తమ నిబద్ధతకు తగిన ఫలితం పొందబోతున్నారు. పోలీసుల శ్రమను, కర్తవ్య పాలనను గుర్తించిన ముఖ్యమంత్రి చంద్రబాబు వారికి పదోన్నతులు కల్పిస్తున్నారు. ఇటీవల 2585 మంది సివిల్ కానిస్టేబుళ్లకు, హెడ్ కానిస్టేబుళ్లకు ఏఎస్ఐలుగా పదోన్నతులు కల్పించిన రాష్ట్ర ప్రభుత్వం ఆర్మ్డ్ రిజర్వ్ కానిస్టేబుళ్లకు హెడ్ కానిస్టేబుళ్లుగా, హెడ్ కానిస్టేబుళ్లకు ఏఐఎస్లుగా పదోన్నతి కల్పిస్తూ ఇటీవల మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకుంది. ఏఆర్ విభాగంలో హెడ్ కానిస్టేబుల్ స్థాయిలో 638, ఏఆర్ఎస్ఐ స్థాయిలో 91 పోస్టులను కొత్తగా సృష్టించేందుకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలపడంతో 728 మంది ఆర్మ్డ్ రిజర్వ్ పోలీసులకు పదోన్నతులు దక్కనున్నాయి.
పోలీస్ డిపార్ట్మెంట్లో ఎక్కడా లేనటువంటి శక్తి, సామర్థ్యం, మీలో ఒక న్యూ ఎనర్జీ వచ్చింది. ఆ న్యూ ఎనర్జీ వల్ల భవిష్యత్తులో భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్లో ఉండే పోలీసు ఒక పటిష్టమైన వ్యవస్థగా తయారవుతుందని నేను ప్రగాఢంగా నమ్ముతున్నా.
ఇప్పుడు ఏపీ పోలీసు శాఖలో పదోన్నతుల సందడి కనిపిస్తుంది. మరోవైపు తమ కష్టాన్ని గుర్తించి ఆదరిస్తోన్న చంద్రబాబుకు ఏపీ పోలీసులు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు.
60,000 మంది, మొత్తం 3 లక్షల మంది మా కుటుంబ సభ్యులు ఉన్నారు. ఆ 3 లక్షల కుటుంబాలతో పాటు ఇంకా మా బంధువులు 6 లక్షల కుటుంబాలు ఉన్నాయి సార్. మొత్తం 10 లక్షల మంది ఈ రోజు తమరికి రుణపడి ఉంటామని చెప్పి ఈ సభాముఖంగా తెలియపరుస్తా ఉన్నాం సార్.